తెచ్చినావా తెమ్మన్న సామాన్లు అన్నీ?
ఇంకో తెచ్చిన. షెల్ఫ్లో ఇది వేయాలా? పూజ షెల్ఫ్లో ఇది ఎందుకు అసలు?
ఇగో నేను కొంచెం బిజీగా ఉన్నా. ఆ పేపర్స్ ఏమో షెల్ఫ్లో వేసేసాయి, ఆవు పంచకం ఏమో ఇల్లంతా చల్లేసాయి.
పువ్వుతోటి ఇల్లు మొత్తం చల్లాలా?
ఫస్ట్ పూజ రూమ్లో చల్లు, తర్వాత ఇల్లంతా చల్లేసాయి.
ఇల్లంతా చల్లిన ప్రతి కార్నర్. ఏం చేయాలి ఇప్పుడు? ఇంకేదైనా ఉందా పని?
టేబుల్ మీద పసుపు నీళ్ళు కూడా కలిపి పెట్టిన, అది కూడా చల్లేసాయి.
ఈ పసుపు నీళ్ళు చల్లుతా కానీ కొంచెం మిగిలింది కదా అని ఆవు పంచకము మంచిదని తాగిన, అదేంది ఉప్పు ఉప్పు ఉంది.
ఇంత పిచ్చోడు ఉన్నావు, అసలు ఆవు పంచకం అంటే ఏంటో తెలుసా నీకు?
ఆవు పంచకం అంటే పంచామృతమే కదనే, మనం ఫంక్షన్లలో అయ్యగారు పోసేది తియ్యగా ఉంటుంది అని తాగుదాం అనుకున్నా, ఉప్పు ఉప్పు ఉంది.
<laughs> నేను చెప్తే తిడతావు కానీ గూగుల్లో నువ్వే సెర్చ్ చేసుకో.
ఇంత గొప్పవాడివి ఇన్నాళ్ళు మా మధ్యన మామూలు మనిషిగా బతికావా? తెలియక మేమేమన్నా తప్పు చేస్తే మమ్మల్ని క్షమించు బాబు.
మరి చెప్పాలి కదా ముందే.
తాగే ముందు నువ్వు కూడా అడగాలి కదా మరి.